354వ నామము పశుపాశ విమోచని. ఓం పశుపాశ విమోచన్యై నమః. పశు పాశ అంటే పశువులకు పాశం వేసి బంధిస్తారు. పాశం అంటే తాడు. పాశము చేత బంధించబడినది పశువు. అటువంటి పశువుకి ఎవరు పశువు అంటే ఇక్కడ జీవుడే ఆ అహంకార మమకారాలు అనేటువంటి బంధంలో ఇరుక్కుంటాడు. జీవుణ్ణి నేను అని ఎప్పుడైతే అనుకున్నాడో అదే పెద్ద పాశము. అమ్మ వేరు నేను వేరు అనేటువంటి అజ్ఞానమే పెద్ద పాశము. ఆ పాశంతో బంధించబడి ఉంటాడు. ఆ భావము ఉన్నంత వరకు ఆ బంధంలోనే ఉంటాడు. కానీ అలా ఉన్నా, బంధంలో ఉన్నా, ఇప్పుడు పశువు అంటే జ్ఞానము లేనిది, తెలివి లేనిది. అయినా పశువు కూడా దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం విపరీతంగా ప్రవర్తిస్తుంది. కానీ దాని ధర్మంగా అది వెళ్తూనే ఉంటుంది. కాకపోతే తెలివి జ్ఞానము ఉండదు. అందుకే ఎవరైనా దుష్టత్వంగా అంటే చెడుగా, తెలివి లేకుండా అజ్ఞానంగా ప్రవర్తిస్తే మనిషివా పశువా అంటారు. అంటే పశువు అంటే తెలివి లేనిది, అజ్ఞానంలో ఉండేది, బుద్ధి లేనిది అనే భావంతో బుద్ధి లేని పనులు చేసావు అనే అంటానికి, లేకపోతే తెలివి తక్కువ పని చేసావు, మూర్ఖత్వంగా చేసిన అలా నువ్వు పశువా మనిషివా అని అంటారు. అసలు పశువు అంటే బంధింపబడేది అని అర్థము. పశువు అంటే జీవుడు ఇక్కడ. అలా అమ్మ ఆ బంధాన్ని విమోచనం చేస్తుంది. ఎలా చేస్తుంది? ఇక్కడ ఇదివరకు మహాపాశుపతాస్త్రాగ్ని అనే అర్థము, దాని అర్థము ఇది కూడా ఒకటిగానే ఉంటుంది. నేను జీవుణ్ణి అనే బంధము పోగొడుతుంది. అంటే ఇప్పుడు మనం మంత్రం చేసే, ఇప్పుడు అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారిలాగా తయారయ్యి చక్కగా అక్కడ కూర్చుని అమ్మని ఆరాధించాలి అని చెప్తారు. అమ్మవారిలాగా చక్కగా తయారయ్యి కూర్చుని అమ్మని ఆరాధించాలి అని చెప్తారు. అలాగే ఒక మంత్రాన్ని పఠించాలి అంటే, మంత్రం జపం చెయ్యాలి అంటే ఆ మంత్రస్వరూపుడై మంత్రం జపించాలట. అందుకనే న్యాసం అంటారు, అంగన్యాస కరన్యాసాలు చేయమంటారు. అంటే అప్పుడు ఆ భావము లో మనకి ఆ భావంలోకి వెళ్ళటానికి ఆ మంత్ర అధిపతి ఎవరో ఆ స్థితి ఇక్కడికి రావటానికి అంగన్యాస కరన్యాసాలు. అంటే ఇప్పుడు మనకి మన మనస్సు కానీ ఇంద్రియాలు కానీ అన్నీ బయటికి పోయి విషయాల మీద వ్యవహరిస్తూ విహరిస్తూ ఉంటాయి కదా. అప్పుడు మనము నిశ్చింతగా ఉండలేము, అశాంతిగా అలా ఉంటాము. ఆవేదనగా, అశాంతిగా, క్షణిక సుఖంతోనూ ఆవేశంతోనూ అనేక దుఃఖాలతోనూ బాధలతోనూ నిండి ఉంటుంది మనసు. శరీరము కూడా స్థిరంగా ఉండదు. అందుకని కూర్చుని అంగన్యాస కరన్యాసములు చేస్తే అప్పుడు ఆ మంత్రము యొక్క ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క ఇంద్రియానికి ఆ మంత్రాధిపతిని ఆవాహన చెయ్యటము అని చెప్తున్నారు. అలా ఆ తాను ఆ మంత్రాధిపతి అయ్యి ఆ మంత్రాన్ని పఠించాలి. అప్పుడు దాని యొక్క శక్తి మహత్తు బాగా ఉంటుంది. అట్లా ఆ మంత్రస్వరూపమైతే కానీ మంత్రము చెయ్యకూడదు. అలా మంత్రస్వరూపమై మంత్రం చెయ్యాలి అని, జపం చెయ్యాలి అని చెబుతున్నారు. పశుత్వం అంటే అజ్ఞానము. పశు ఇక్కడ పతి పాశం, పశు పతి పాశం, ఈ మూడిటిని పశువు అంటే అజ్ఞానముతో ఉన్నది. మరి పాశం అంటే బంధించే తాడు, బంధించేది. పతి అంటే పశువులకి అధిపతి, పశుపతి.
యజమాని.
పశుపతి ఎవరు? పరమేశ్వరుడు. అలా ఈ ఈ ఈ జ్ఞానము ఎవరికైతే ఉంటుందో, అంటే పశుపతి పాశం తెలుసుకుంటే జ్ఞానం. దేశకాల పరిస్థితులకు మనము లోబడి ఉంటాం. పరమాత్మ దేశకాల పరిస్థితులు అన్నీ కూడా ఆయనకి లోబడి ఉంటాయి. అదే జీవుడికి శివుడికి జీవుడికి తేడా. మనము వీటన్నిటి మనం ఇంద్రియాలకి లోబడి మనం ఉంటాము. ఇంద్రియాలు అధీనములో మహానుభావులు, ఇంద్రియాలు వాళ్ళ అధీనంలో ఉంటాయి మహానుభావులకి, జ్ఞానులకి, పరమాత్మకి. అట్లా మనము పాశానికి కట్టుబడి ఉంటే పాశం ఆయన అధీనంలో ఉంటుంది పశుపతికి. ఇప్పుడు మనం పశువుకి బంధిస్తారు కదా, బంధిస్తే ఒక చివర ముడి వేసి మెడకేస్తారు, ఇంకో కొస దాని అధీనంలో ఉండదు. మళ్ళీ ఆ పాశాన్ని ఇప్పదీయాలంటే అది ఇప్పదీసుకోలేదు, వేరే వాళ్ళు వచ్చి విప్పతీయాల్సిందే. అలాగే మనం కూడా ఆ ఒక పాశానికి, అజ్ఞానం అనే పాశానికి, అహంకార మమకారాలు అనే పాశాలకి ఎన్నో పాశాలు మనల్ని బంధించినాయి. ఈ బంధించినటువంటి ఆ పాశాన్ని, ఆ కొస చివరి ఇంకో కొస ఎవరి దగ్గర ఉందంటే అమ్మ చేతిలో ఉంది. అమ్మ మరి ఈ పాశము ఎలా వేసింది అంటే మన కర్మ పాశమే మనకి అమ్మ ఇచ్చింది. మన కర్మ ఫలమే పాశంగా మనకి ఇచ్చింది. మళ్ళీ ఆ పాశాన్ని విడదీసేది కూడా అమ్మే. మళ్ళీ అమ్మే విప్పాలి. అమ్మే విప్పాలి అంటే అమ్మని వేడుకోవాలి, అమ్మని అడగాలి, అమ్మని ప్రార్థించాలి. అమ్మా, కర్మ కొద్దీ పాశానికి బద్ధుణ్ణయ్యానమ్మా, ఈ కర్మ నుంచి విడుదల చెయ్యమ్మా, ఈ పాశం నుంచి నన్ను విడుదల చెయ్యమ్మా అని మనం నువ్వే విప్పాలమ్మా, నాకు నువ్వే దిక్కమ్మా అని మనం వేడుకోవాలి. ఈ పాశాలు కూడా కర్మపాశము, గుణపాశము అని అనేక పాశాలు మనల్ని బంధించి ఉన్నాయి. జీవుడికి అనేక పాశాలు ఉన్నాయి. ఈ పాశాలన్నిటి అధీనంలో జీవుడున్నాడు. పాశములు అధీనములో పశుపతి ఉన్నాడు. అందుకే ఈశ్వరుడికి జీవుడికి భేదం ఏమిటి అంటే పాశం ఒక్కటే. ఈ పాశమే తేడా. మరి దశరథుడు అంటే దశేంద్రియాలని అధిరోహించినటువంటి వాడు అని కూడా చెప్తారు. దశకంఠుడు అంటే ఇంద్రియాలు తన అధీనములో లేనటువంటి వాడు.
మరి ఎంత గొప్ప భక్తుడైనా ఆ ఒక్క కామం అనే గుణానికి ఆయన లోబడిపోయి రావణ బ్రహ్మ అంటారు ఆయన్ని. ఆయన చేసిన ఆయన యొక్క భక్తి ఎవరూ ప్రదర్శించలేరు. తెల్లారేసరికి 1000 కమలాలతో పూజ చేసేటువంటి వాడు ఆ రావణాసురుడు, రావణ బ్రహ్మ అంటారు. అటువంటి వాడు అసురుడయ్యాడు అంటే ఆ అసుర గుణము చేత అసురుడయ్యాడు. గుణాలు ప్రధానము. ఈ అసుర గుణాలతో అసురుడయ్యాడే కానీ లేకపోతే చాలా ఉన్నత స్థితిలో ఉండేటువంటి వాడు రావణ బ్రహ్మ. ఆ ఒక్క కామం అనే రాక్షసి శత్రువు ఆయన్ని, ఆయన పరిజనాల్ని, ఆయన రాజ్యాన్ని కూడా సర్వనాశనం చేసింది. అంటే ఆయనకి ఈ గ్రహాలన్నీ ఆయన అధీనంలో ఉన్నాయి, పంచభూతాల్ని కూడా అధీనంలో పెట్టుకున్నాడు. కానీ తన ఇంద్రియాలనే తన అధీనంలో పెట్టుకోలేకపోయాడు. ఇక్కడ జీవత్వం ఏముంది, ఈశ్వరత్వం లేదు. అన్నిటినీ అధీనంలో పెట్టుకున్నది లెక్క కాదు. అన్నీ అధీనంలో లేకపోయినా మన ఇంద్రియాల్ని మనం అధీనంలో ఉంచుకుంటే ముక్తికి మార్గం అదే. బయట ఎన్ని అధీనంలో ఉన్నా మనలో, అందుకే ఇంట గెలిచి రచ్చ గెలవమనే అర్థం ఒక భావం ఉంది. అంటే అది బాహ్యంగా అయితే ఇంట్లో వాళ్ళందరితో మంచి అనిపించుకుని తర్వాత బయట వాళ్ళతో మంచి అనిపించుకోవాలి. బయట వాళ్ళతో మంచి అనిపించుకుని ఇంట్లో వాళ్ళతో మంచి అనిపించుకోకపోతే ప్రయోజనం ఏముంది అనే భావం అక్కడ ఉంటుంది. ఇక్కడ అంతరార్థంగా ఇంట గెలవటం అంటే ఇల్లు ఏది? మన శరీరమే. ఇంద్రియాలే శరీరానికి ఉన్నటువంటి ఈ ద్వారాలు, ఇంద్రియాలు ఇవన్నీ గెలవాలి. అదే ఇంట గెలవటం అంటే మన ఇంద్రియాలని మన అధీనములో పెట్టుకోవటమే ఇంట గెలవటము. రచ్చ గెలవటం అంటే తర్వాత బాహ్యంగా ఉన్నటువంటి విషయాలన్నిటినీ కూడా మన అధీనంలో ఉంచుకోవటము, చక్కగా అన్నిటినీ సమస్థితిలో తీసుకోవటము, సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు, ఈ ద్వంద్వాలు అన్నీ కూడా సమానంగా తీసుకునేటువంటి శక్తి కలిగి, జ్ఞానము కలిగి ద్వంద్వాతీతుడు అంటారు. ఇవన్నీ రెండుగా ఉన్నటువంటి అన్నిటికీ వీటన్నిటినీ దాటినటువంటి వాడు ద్వంద్వాతీతుడు. ఈ రెండు కలిసి ఉన్నటువంటి వాటన్నిటిని ద్వంద్వములు అంటారు. జ్ఞానము కలిగినటువంటి వాడు ఈ ద్వంద్వాతీతుడు అవుతాడు. అప్పుడు సమస్థితిలో ఉంటాడు. ఆ సమస్థితిలో ఉన్నటువంటి వాడు పరబ్రహ్మతో సమానమవుతాడు. ఆ వాడే జీవన్ముక్తుడు అవుతాడు. అంటే ఇక్కడ మూల కారణం ఇంద్రియాలని నిగ్రహించటం. ఇంద్రియాలను నిగ్రహించటం అంటే ఎవరికి వాళ్ళు ఏదైనా అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఇప్పుడు మనకి ఒక పదార్థము ఆరోగ్యరీత్యా ఒక పదార్థము తినకూడదు అనుకోండి, ఎదటి వాళ్ళు అది నువ్వు తినద్దు, అది తినద్దు తినద్దు అంటే ఒక పెద్ద నరకంగా ఉంటుంది. అది వాళ్ళు చెప్పటానికి వాళ్ళకు కూడా బాధగానే ఉంటుంది, వినటానికి మనకి బాధగానే ఉంటుంది. కానీ అది అట్లా కాకుండా జ్ఞానముతో ఆలోచించి మన మంచికే చెప్పారు డాక్టరు అనేటువంటి విచారణ ద్వారా మన శ్రేయస్సుని మనమే తెలుసుకుని, అది తినకపోతే ప్రాణమేం పోదు కదా, ఏమైంది తినకపోతే ఆరోగ్యంగా హాయిగా ఉంటాము, అది తిని అనారోగ్యం పాలయ్యి అప్పుడు పడేటువంటి బాధని తలుచుకుంటే అప్పుడు దాని మీద విరక్తి వస్తుంది ఆ పదార్థం మీద. అది గుర్తులో పెట్టుకోకుండా ఎంతసేపు ఉంటుంది మనం తింటాము, దాని మీద మోజుతో తింటాము, ఏమి రాదులే తినచ్చులే, నువ్వు అట్టాగే అంటావు, ఏది తినవట్లేదు అని వాళ్ళని చెడ్డగా మనం భావించటము, వాళ్ళు చెప్పటానికి బాధపడటము, మనము అంటే బాధపడటము, ఇవన్నీ అవసరమా? ఎవరికి వాళ్ళు విచారణ చేసుకుని నాకు తినకుండా ఉంటేనే నాకు శ్రేయస్సు. అది అసలు తింటాము, తింటే అది ఎంతసేపు ఉంటుంది నాలుక మీద? అది కోరుకుంటుందే కానీ క్షణం కూడా ఉంచుకోదు నాలుక మీద. అటువంటి దానికి మనము లొంగిపోయి శరీరం అంతా బాధపడి అనారోగ్యం పాలయ్యి ఎంతో నరకాన్ని అనుభవిస్తాము. అది నాలుక కావాలి అంటుంది రుచిని, దాని గుణమే రుచిని స్వీకరించటం గనక ఆ రుచిగల పదార్థాన్ని కోరుకుంటుంది. కోరుకుంటే కోరుకుంటుంది, బాగానే ఉంటుంది. మరి నాలుక మీద కాసేపు కూడా ఉంచుకోదు. ఇప్పుడు మనం నూనె కానీ పాకం కానీ ఏదన్నా పట్టుకుంటే దాన్ని సబ్బుతో కడుక్కోవాలి, మరి జిడ్డుగా ఉంటుంది, ఎన్నిసార్లు కడుక్కోవాలి, కడిగి కడిగి రుద్ది రుద్ది కడిగి తుడుచుకుంటాం. కానీ ఆ నాలుక అసలు ఆ భగవంతుడి సృష్టి ఏంటో ఆ నాలుకకి నూనె అంటుకోదు, మరి పాకము అంటుకోదు, మనము ఏది తిన్నా దానికి అంటుకోదు. మనం చేత్తో పట్టుకుంటే మాత్రం అన్నీ మనకి అంటుతాయి, మనం కడుక్కోవాలి. అట్లా నలకంత కూడా అంటించుకొని ఆ నాలికకి వశమైపోవాల్సిన అవసరం ఏంటి? నరకం పాలవ్వాల్సిన అవసరం ఏంటి? చెడ్డవాళ్ళం అవ్వాల్సిన అవసరం ఏంటి? ఒకళ్ళని చెడ్డవాళ్ళని చేయాల్సిన అవసరము ఏమిటి?
ఇదంతా విచారణ చేసుకుంటే దాని మీదకి మనసు వెళ్తుందా? వెళ్ళదు. అదా మనకి మనము నిగ్రహించుకుంటే ఎదుటి వాళ్ళకు కూడా ఆనందము, మనము ఆనందంగా ఆరోగ్యంగా హాయిగా ఉంటాము. అంతే, ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్తున్నారు. ఇలా ఇది ఒక్క ఇంద్రియానికి లొంగిపోతే ఎన్ని తిప్పలో, ఎన్ని బాధలో, ఎంతమందికి బాధలో. అలా అన్ని ఇంద్రియాలకి లొంగిపోతూ ఉంటే అన్నీ అనర్థాలే వస్తాయి, అన్నీ అందరికీ బాధలే వస్తాయి, అందరికీ అన్ని బంధాలే అవుతాయి. కనుక ఇక్కడ ఇంద్రియాలను నిగ్రహించగలిగితే అదే మోక్షానికి మార్గం అని చెప్తున్నారు. అదే ఆనందం, అదే పరమానందం అని మనకి చెప్తున్నారు. ఇది పశుపాశ విమోచని. ఆ పశువులను బంధించేటువంటి పాశము ఎట్లా విడదీస్తే తీస్తే అది హాయిగా విహరిస్తుందో, అలాగే మనం మనకి ఉన్నటువంటి కర్మ బంధాలన్నిటినీ కూడా మనము వదిలించుకోవాలి అంటే అమ్మని ఆశ్రయించాలి. అమ్మని ఆశ్రయిస్తే అమ్మ ఆ పశుపాశ విమోచని అయినటువంటి అమ్మ మనకి విమోచనం కలిగిస్తుంది, మోక్షాన్ని కలిగిస్తుంది. అలా భక్తి మత్కల్పలతిక పశుపాశ విమోచని, ఈ రెండిటికి కూడా సంబంధం ఉంది. భక్తులకు ఆ జ్ఞానాన్ని మోక్షాన్ని ఇచ్చేటువంటి కల్పలత, ఈ కల్పలతే మనకు ఉన్నటువంటి కర్మ బంధాల్ని తెగదెంచి మోక్షాన్ని కలిగే తల్లి పశుపాశ విమోచని. పశుపాశ విమోచని అయినటువంటి తల్లికి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అసతో మా.